మన అడ్రస్ చెప్పండి అన్న.
గుడిమామిడిపల్లి,
ఓకే, మనకు మండలం వస్తానా?
నందిగాం,
ఓకే, జిల్లానా?
రంగారెడ్డి,
రంగారెడ్డి, తెలంగాణ. ఓకే, మన షాద్నగర్ నుంచి ఎంత వస్తుంది? షాద్నగర్ సంత నుంచి ఎంత వస్తుందా?
సడనార్ సంత నుంచి ఏడు కిలోమీటర్లు, షాద్నగర్కి వెళ్ళి పది,
పది కిలోమీటర్లు. అంటే జడ్చర్ల ఐడి ఉందన్న?
నలభై ఐదు.
నలభై ఐదు వస్తుంది. ఓకే, మీ పేరేం పేరు అన్న?
ఎండి అజ్మీర్ ఖాన్.
ఓకే, మన దాన ఏ ఏ వారం వచ్చానా లోడు?
సోమవారం వస్తాయి, శుక్రవారం వస్తాయి.
శుక్రవారం, సోమవారం. అంటే ఎక్కడెక్కడ నుండి వస్తానా?
మహారాష్ట్రకి లో లోడ్ వస్తుంది, పుంగనూరుకి లో లోడ్.
ఓకే, మనకు ఫ్రెండ్స్ చూసినాక మనకైతే ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు ఇవా అంటే ఈ ఇప్పుడు ఎన్ని లోడ్ తిన్నాయి అన్న?
ఇప్పుడు ఎనిమిది వచ్చినాయి.
ఎనిమిది వచ్చినాయి. ఓకే, ధరలు ఎంత నుంచి ఉన్నాయి అన్న?
ధరలు అరవై నుంచి ఉన్నాయి.
అరవై నుంచి. బ్రీడ్ అన్న?
బ్రీడ్ జెర్సీ ఉన్నాయి, హెచ్ఎఫ్ క్రాస్ ఉన్నాయి.
జెర్సీ ఉన్నాయి, హెచ్ఎఫ్ క్రాస్ ఉన్నాయి. ఓకే, జెర్సీ ఎన్ని ఉన్నాయా మొత్తానికి?
జెర్సీ రెండే ఉన్నాయి.
రెండే ఉన్నాయి. ఓకే, మన పాలిచ్చే ఆవులు ఎన్ని ఉన్నాయి, సూడి ఆవులు ఎన్ని ఉన్నాయి?
పాలు ఇచ్చే వాళ్ళు నాలుగు ఉన్నాయి.
నాలుగు ఉన్నాయి. మిగతా సూడి ఆవులు?
మొత్తం పదకొండు పన్నెండు ఆవులు చూడవాలి.
సూడి ఆవులు ఉన్నాయి. ఓకే అన్న, ఫస్ట్ కొత్త చెప్పనా?
ఈ జెర్సీ
జెర్సీ ఎన్ని పళ్ళ తోటి ఉందన్న?
పళ్ళు వేసింది.
పళ్ళు వేసింది. ఓకే, మనకి చూడొచ్చు ఇప్పుడు ఇంత మూడు అవుతుంది అన్న.
మూడు ఐదు.
ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు ఇప్పుడు ఇంత మూడు అవుతుంది అంటారు ప్రజెంట్ అయితే. మనకు అంటే డెలివరీకి ఉందా, డెలివరీ అయిందన్న?
డెలివరీ కాలేదు ఇంకా.
ఇంకా డెలివరీ అయితే అవ్వలే అంట మనకైతే. అంటే ఎంత సమయం పెట్టుకోవచ్చన్న?
పది పదిహేను రోజులు పట్టవచ్చు.
ఒక పది నుంచి పదిహేను రోజుల మధ్యలో అయితే పెట్టుకోవచ్చు అంట సార్ మనకైతే డెలివరీకి అయితే ప్రజెంట్ అయితే. ఎంతవరకు ఎప్పుడన్నా మనకైతే రెండు సెకండ్ సార్ అంతేనా
పది పది ఇచ్చింది ఇది. పది పది లీటర్లు ఇచ్చింది పూటకు.
అమ్మ? ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు.
నేను ఎనిమిది లీటర్లు గ్యారంటీ ఇస్తా.
ఎంతవరకు గ్యారంటీ ఇస్తానా?
నేను ఎనిమిది లీటర్లు ఇస్తా గ్యారంటీ.
ఎనిమిది లీటర్ల వరకు అయితే గ్యారంటీ ఇస్తాను అంట ఫ్రెండ్స్ మనకైతే అన్న అయితే చూడొచ్చు. మనకు ప్రజెంట్ అయితే ఇది మనకు డెలివరీకి అయితే ఒక అంటే పదిహేను రోజులు పెట్టుకోవచ్చు అన్న డెలివరీ.
పది నుంచి పదిహేను రోజులు పట్టవచ్చు.
ఓకే చూడొచ్చు మనకి ప్రజెంట్ అయితే. ఇప్పుడు ఏంటంటే దీనికి ధర ఏం చెప్తారన్నా?
దీనికి ఎనభై ఐదు వేలు చెప్పినాం.
ఫైనల్ రేట్ అన్న?
డెబ్బై ఎనిమిది.
డెబ్బై ఎనిమిది వేలకు ఏమైనా తగ్గుతుండొచ్చా?
రైతులు వచ్చి మాట్లాడితే తగ్గు.
ఓకే, మనకు కలర్లు వేస్తున్నాడు ఫ్రెండ్స్ ఇప్పుడు ప్రజెంట్ అయితే. ఇప్పుడు ఇంత మూడు అవుతా ఉంట మనకు చూడొచ్చు. ఓకే, రెండో ఒక తేపన HF cross.
HF cross
Okay, ఇప్పుడు ఎన్ని పళ్ళతో ఉందన్న ఇది?
పనులు వేసి
పళ్ళు వేసింది. అంటే ఇప్పుడు ఇంత మూడు అవుతా ఫ్రెండ్స్ చూడొచ్చు.
మూడు ఐదు.
ఇప్పుడు పళ్ళు వేసినట్టు ఆల్రెడీ మనకు హెచ్ఎఫ్ క్రాస్ అంటే ప్రజెంట్ అయితే. అంటే ఇది డెలివరీకి ఉందా, డెలివరీ అయిందా?
డెలివరీకి ఉంది.
డెలివరీకి అయితే ఉందంట ఫ్రెండ్స్ మీకు చూడొచ్చు. ఎంతవరకు తీసిరంటారా రెండు అయితకి?
వాళ్ళు తొమ్మిది తొమ్మిది చెప్పారు.
ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు మనకైతే తొమ్మిది తొమ్మిది వరకు అయితే పాలు అయితే తీసిరంట మనకైతే. నాలుగైతే నాలుగు ఛానల్ అయితే సమానం అయితే ఉన్నాయంట మనకైతే. అంటే డెలివరీకి ఎంత సమయం పెట్టుకోవచ్చు అన్న?
పది పదిహేను రోజులు పట్టవచ్చు.
పది నుంచి పదిహేను రోజుల మధ్యలో అయితే పెట్టుకోవచ్చు మనకి ప్రజెంట్ అయితే. అంటే నువ్వు అంటే మీ వారికి ఎంత వరకు ఇస్తారన్న గ్యారంటీ పాలు?
ఏడు ఎనిమిది ఇస్తా.
ఏడు నుంచి ఎనిమిది మధ్యలో అయితే పెట్టుకోవచ్చు మనకైతే గ్యారంటీ అయితే చూడొచ్చు. అండ్ మీకు కొంచెం టైం ఉంది, పది పది నుంచి పదిహేను రోజుల మధ్యలో అయితే టైం పెట్టుకోండి అన్న. ధర ఏం చెప్తారా అన్న దీనికి?
దీనికి డెబ్బై ఎనిమిది వేలు చెప్పిన.
ఫైనల్ రేట్ అన్న?
డెబ్బై రెండు వేలు వస్తుంది.
డెబ్బై రెండు వేలకు వస్తుంది. ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు మనకైతే. ఇంకేమన్నా యాభై రూపాయలు అటు ఇటు ఏమైనా తగ్గుతుండొచ్చు దూరం రైతులు వస్తే. ఓకే చూడొచ్చు ప్రజెంట్ అయితే రెండవ కథ అయితే ఈ విధంగా అవుతుంది అనమాట. ఓకే, మూడవ కథ చెప్పనా?
హెచ్ఎఫ్ క్రాస్ ఇది.
HF cross. Okay, ఇప్పుడు ఇంత మూడు అవుతానన్న?
సెకండ్ ఆరు పళ్ళు.
ఆరు రూపాయలు ఉందా? ఫ్రెండ్స్ చూడొచ్చు మనకైతే ఆరు రూపాయలతో అయితే ఉందంట మనకి ప్రజెంట్ అయితే. అంటే ఇది డెలివరీకి ఉందా అన్నది?
డెలివరీకి ఉంది.
ఫ్రెండ్స్ చూడొచ్చు మనకైతే ఒక టెన్ నుంచి ఫిఫ్టీన్ డేస్ మధ్యలో అయితే డెలివరీకి అయితే ఉందన్నమాట. మనకి చూడొచ్చు. అండ్ ప్రజెంట్ అయితే ఎంతవరకు తీయొచ్చు తీయొచ్చు అన్న దీని మీద పాలు?
ఇవ్వాలి, ఇది కూడా పూటకు ఎనిమిది తొమ్మిది ఇవ్వాలి.
ఎనిమిది తొమ్మిది. ఏమైనా గట్టిగా మెయింటెనెన్స్ చేస్తే ఏమైనా ఎక్కువ పెరగచ్చా అన్న?
ఎక్కువ కూడా ఇవ్వచ్చు.
ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు మనకైతే ఎనిమిది తొమ్మిది వరకు అయితే పెట్టుకోవచ్చు. ఇంకా గట్టిగా మెయింటెనెన్స్ చేస్తే ఇంకా లీటర్ కూడా పెరగచ్చు మనకైతే. హెచ్ఎఫ్ క్రాస్ అనమాట మనకైతే చూడొచ్చు. అండ్ సన్కట్ కూడా బాగుంది.
ఓ దబ్బున
పడి చూడండి. ఓకే, మాకు ఒకసారి అయితే ధర కూడా కనుక్కుందాము అన్న. ఎంతవరకు చెప్తారు అన్న ఫైనల్ రేటు? మనకి ధర ఎంత చెప్తారు ఫైనల్ రేట్ అన్న?
దీనికి ఎనభై వేలు చెప్పినాం. డెబ్బై ఐదు.
డెబ్బై ఐదు వేలకు వస్తుంది. నేను చూడొచ్చు, డెబ్బై ఐదు వేలకు అయితే వస్తా ప్రజెంట్ అయితే. ఓకే అన్న. నా నాలుగో కొత్త చెప్పన్నా
ఇది ఫస్ట్ ఇదా తరపు
తరుపు. ఓకే, మనకేమైనా పాలు చెప్పడానికి వస్తా అన్న దీని దగ్గర?
చెప్పనీకి రాదు.
నేను చూడొచ్చు మనకైతే అందాడ మనకి బ్రీడ్ దగ్గర ఎంతవరకు పెట్టుకుంటున్నా?
ఇయ్యొచ్చు, ఆరేడు ఆరేడు ఇవ్వచ్చు.
ఆరు వరకు అయితే. ఎన్ని పళ్ళతోటి ఉందన్న?
మంచి తరపు, రెండు పళ్ళు.
రెండు పళ్ళు. నేను చూడొచ్చు, రెండు పళ్ళతోటి అయితే ఉన్నాడు ప్రజెంట్ అయితే మనకి చూడొచ్చు. అండ్ ఇప్పుడు దీని దగ్గర చూడండి మనకైతే సన్కట్ చూడండి, నాలుగైతే సమానం అయితే ఉన్నాయి ప్రజెంట్ అయితే. అండ్ ఒక ఆరేడు వరకు అయితే పెట్టుకోండి. అంటే ఈ ఈ బ్రీడ్ మనకి మళ్ళీ వరకు ఎంతవరకు పెట్టుకోవచ్చు పాలు?
మళ్ళీ తగ్గ పది ఇస్తుంది.
పది ఇస్తుంది. ఓకే, మనకు ధర ఏం చెప్తారా అన్న?
దీనికి ఎనభై రెండు వేలు చెప్పినాం.
ఫైనల్ రేట్ అన్న?
ఫైనల్ డెబ్బై ఐదు.
డెబ్బై ఐదు వేలకు వస్తుంది. కొంచెం చూడొచ్చు మనకైతే తరపు అనమాట. కొంచెం ముందుకెళ్ళన్నా ఏం కలర్ చూద్దాం. అలా అది మొత్తం లూజ్ ఉంది కదా, లూజ్ మొత్తం నిండిపోతుంది అనమాట మనకైతే. ఇక చూడండి. ఓకే అన్న, ఐదో కొత్త చెప్పనా?
ఇది ఆరు పళ్ళు ఉంది.
ఆరు పళ్ళతోటి ఉంది. ఇది బ్రీడ్ అన్న?
హెచ్ఎఫ్
హెచ్ఎఫ్ అంట ఫ్రెండ్స్, నాకు చూడొచ్చు. ఇది ఆరు పళ్ళతోటి అయితే ఉందంట. ఇప్పుడు ఈంత ఎన్ని అవుతానా?
సెకండ్.
సెకండ్ అవుతానంట మనకి ప్రజెంట్ అయితే చూడొచ్చు. అంటే ప్రజెంట్ అయితే దీని అయితే అంటే ఒక దీనికి ఈ డెలివరీకి అయితే ఒక వన్ వీక్ అయితే టైం పెట్టుకోండి, వారం రోజులు టైం పెట్టుకోండి. అండ్ చూడొచ్చు. అంత ఎంతవరకు తీసినా అన్న పాలు?
వాళ్ళు ఎనిమిది ఎనిమిది తీసినామని చెప్పారు.
ఎనిమిది ఎనిమిది. ఓకే, ఎంతవరకు పెట్టుకోవచ్చు మన వారికి?
ఏడెనిమిది ఏడెనిమిది ఇస్తుంది.
కొంచెం చూడొచ్చు, ఏడు ఎనిమిది వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. పొడిగి చూడండి, కొంచెం ముందుకు వెళ్ళండి, పొడిగి చూడండి. ఓకే, బ్రీడ్ వచ్చేసి మనకైతే ఇప్పుడు ఏంటంటే రెండు అయితే అంట మనకైతే. ఒకసారి ధర కూడా అడుగుదాము అని చెప్పండి అన్న ధర ఫైనల్ రేట్ అన్న?
ఎనభై రెండు వేలు చెప్పిన. డెబ్బై ఐదు ఫైనల్.
డెబ్బై ఐదుకా? ఓకే, ఏమైనా తగ్గుతుండొచ్చా?
వచ్చి మాట్లాడుతుంది.
కొంచెం ఏమైనా తగ్గుతుండొచ్చు, ఒక వెయ్యి రెండు వేలు అటు ఇటు అయితే తగ్గుతుంది దూరం రైతులు వస్తే. ఓకే అన్న, ఆరా ఒక తేపనా?
ఈ తరపు నాలుగు పళ్ళ తరపు.
నాలుగు పళ్ళ తరపు అంటే ఫ్రెండ్స్ చూడొచ్చు మనకైతే ప్రజెంట్ అయితే నాలుగు పళ్ళ తరపు. ఇప్పుడు ఏంటంటే ఇది డెలివరీ అయిపోయిందన్న?
కాలే
అవ్వలేదు. ఓకే, మనకి చూడొచ్చు, మనకి డెలివరీ అయితే అవ్వాలంట మనకైతే.
అదే
అండ్ ఎంతవరకు కట్టుకొచ్చానా ఈ బ్రీడ్ లేదా?
ఇది ఇవ్వచ్చు ఆరు ఏడు ఆరు ఏడు ఇవ్వచ్చు.
ఇది ఫస్ట్ తరపు కన్నా కొంచెం చూడొచ్చు.
ఫస్ట్ ఇస్తుంది.
సన్కట్ కూడా బాగుంది మనకైతే, ఇంకా లెటర్ కూడా బాగుంది. అండ్ ప్రజెంట్ అయితే ఆరేడు వరకు అయితే ఇవ్వచ్చు అంట ప్రజెంట్ అయితే. ఇంకేమన్నా నెక్స్ట్ అయితే ఎంతవరకు కట్టుకొచ్చాను ఈ బ్రీడ్ అయితే?
ఎనిమిది ఇస్తుంది.
హెచ్ఎఫ్ అన్న ఇది క్రాస్ అంట ఫ్రెండ్స్ మనకైతే, హెచ్ఎఫ్ క్రాస్ అంట ప్రజెంట్ అయితే తరపు అనమాట.
హెచ్ఎఫ్ క్రాస్.
సన్కట్ చూడండి.
పొడుగు చూడండి. మనకు దీని ధర ఏం చెప్తున్నా?
డెబ్బై ఐదు వేలు చెప్పినాం, డెబ్బై వేలు వస్తుంది ఫైనల్.
ఫైనల్ రేట్ అన్న? డెబ్బై వేలకు వస్తుంది. ఫైనల్ రేట్ అయితే డెబ్బై వేలకు అయితే వస్తుంది ఫ్రెండ్స్. చూడొచ్చు ప్రజెంట్ అయితే మనకైతే నాలుగు పళ్ళు అన్న, నాలుగు పళ్ళతో అయితే ఉందంట.
నాలుగు పళ్ళు.
ఓకే, ఏడా కొత్త చెప్పనా?
ఇది రెండు పళ్ళు ఉంది తరపు.
కొంచెం చూడొచ్చు. ఎన్ని తరపులు వచ్చినాయి మన తానా?
తరపులు మూడు వచ్చినాయి.
మూడు వచ్చినాయి. కొంచెం చూడొచ్చు మనకైతే ఇది లాస్ట్ తరపు అనమాట మనకైతే. ఇది రెండు పళ్ళతో అయితే ఉందంట. బ్రీడ్ ఏం చూడండి ఇది?
హెచ్ఎఫ్.
హెచ్ఎఫ్. కొంచెం చూడొచ్చు, పొడుగు నరాలు చూడండి. హెచ్ఎఫ్ అంటే మనకైతే అండ్ రెండు నాలుగు పళ్ళు అన్న, నాలుగు పళ్ళతో అయితే ఉందంట ప్రజెంట్ అయితే.
నాలుగు పళ్ళు.
అండ్ ఇప్పుడు వెనకాల అడ్డ చూడండి. ఎంతవరకు చెప్తున్నాను ధర?
దీనికి అరవై ఐదు వేలు చెప్పినాం, అరవై వేలు ఫైనల్.
ఫైనల్ రేట్ అన్న? అరవై అరవై వేలు ఫైనల్. ఓకే ఫ్రెండ్స్, చూసినారా మనకైతే నాలుగు పళ్ళతో ఉంది,
మూడు రోజులు అయింది డెలివరీ అయ్యి, డెలివరీ అయ్యి మూడు రోజులు అయింది. ఐదు ఐదు లీటర్లు మూడు రూపాయలు ఇస్తాం.
మూడు రూపాయలు ఇస్తుంది. దూడన్నా?
ఆడదూడ దూడ.
ఆరు దూడ ఉంది. ఓకే, ఇదే అన్న చూ చూసినారు మనకైతే ఆరు దూడ అన్నమాట మనకైతే. ఇది మనకైతే నాలుగు పళ్ళతో ఉంది.
నాలుగు పళ్ళతో,
ఓకే చూడొచ్చు. ఎనిమిదో ఒక చెప్పనా?
నాలుగు పళ్ళు ఉంది తరపు.
నాలుగు పళ్ళు ఉంది తరపు. ఓకే, ఏం రేట్ అన్న ఇది?
HF cross.
HF cash అంట ఫ్రెండ్స్. మనకు చూడొచ్చు. మనకు ఇది నాలుగు పళ్ళతో అయితే ఉందంట ప్రజెంట్ అయితే. ఇప్పుడు ఇది డెలివరీ అయిపోయింది అన్న?
డెలివరీ కాలేదు.
అవ్వలేదు. ఓకే, మనకి చూడొచ్చు. ఎంత ఎన్ని ఎంత సమయం పెట్టుకోవచ్చు అన్న?
వారం అటు ఇటు.
ఒక వారం రోజులు అయితే పెట్టుకోవచ్చు అంట సార్. మనకైతే ఇంకా లాటర్ చూడండి ప్రజెంట్ అయితే. ఎంత అంటే ఒక పాలు ఎంత వరకు పెట్టుకోవచ్చు అన్న?
పాలు ఇవ్వాలి, ఆరేడు ఆరేడు ఇవ్వాలి.
ఆరేడు వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. ఓకే, ధర ఏం చెప్తారన్న?
దీని ధర డెబ్బై ఎనిమిది వేలు చెప్పిన,
డెబ్బై ఎనిమిది వేలు అయితే చెప్తారంట సార్. చూడొచ్చు ప్రజెంట్ అయితే. మనకు ఇంకా ఫైనల్ రేట్ చెప్పండి అన్న.
డెబ్బై రెండు వేలకు వస్తుంది.
డెబ్బై రెండు వేలకు వస్తుంది. ఓకే, ఇంకేమైనా దూరం రైతులు వస్తే మనం తగ్గుతుంది ఫ్రెండ్స్. మనకైతే ఇక్కడ వచ్చి మాట్లాడితే. ఓకే, తొమ్మిది ఒకటి చెప్పనా?
ఇది హెచ్ఎఫ్ క్రాస్ లోకల్ది. ఇది
లోకల్ అంట ఫ్రెండ్స్, హెచ్ఎఫ్ క్రాస్ అంట మనకు ప్రజెంట్ అయితే చూడొచ్చు. వాళ్ళు ఇప్పుడు ఎంతవరకు చెప్పొచ్చు అన్న దీని అయితే?
పన్నెండు పన్నెండు ఇచ్చింది కానీ పది లీటర్లు గ్యారంటీ.
పన్నెండు వరకు అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్. మనకైతే పది లీటర్ల వరకు అయితే గ్యారంటీ పెట్టుకోవచ్చు అంట మనకైతే. ఇప్పుడు ఏంటంటే అన్న ఇది డెలివరీ అయిపోయిందన్న?
డెలివరీ కాలేదు.
అవ్వలేదు. కొంచెం చనక చూడండి మనకైతే, పొడుగు నరాలు చూడండి. ఇంకా అట్రాక్ట్ చేస్తానే ఉంటాం మనకైతే. ఇంకో కొంచెం టైం ఉంది. డెలివరీకి ఎంత సమయం ఉందన్న? ఒక పదిహేను రోజులు కదా?
పదిహేను రోజులు ఉంటుంది.
ఓకే, పదిహేను రోజుల మధ్యలో అయితే టైం పెట్టుకోండి ఫ్రెండ్స్ డెలివరీకి అయితే. అండ్ ఒకసారి ధర కూడా అడుగుతా అడుగుతాము. ఎంతవరకు చెప్తారన్న ధర?
లక్ష పదివేలు చెప్పిన,
ఫైనల్ రేట్ అన్న?
నైంటీ ఫైవ్ ఫైనల్,
తొంభై ఐదు వేలు. ఇప్పుడు ఎంత మూడు అవుతానా రెండు అవుతానా?
తొంభై ఐదు ఫైనల్. మూడు అయితే.
మూడు అవుతాను అంట ఫ్రెండ్స్. చూడొచ్చు మనకైతే. ఇప్పుడు నైంటీ ఫైవ్ థౌసండ్ అయితే ఫైనల్ రేట్ అయితే చెప్తారు అనమాట. ఓకే, నా లాస్ట్ ఒక చెప్పనా?
ఈ హెచ్ఎఫ్ క్రాస్
హెచ్ఎఫ్ క్రాస్ అంటే మనకి చూడొచ్చు ప్రజెంట్ అయితే. ఇది ఎన్ని రూపాయలతో ఉందన్న?
వేసింది పళ్ళు,
అన్న వేసిన మనకైతే మూడు అది ఆరు పళ్ళతో అయితే కడలు అయితే వేసిన ఫ్రెండ్స్ మనకి చూడొచ్చు. అండ్ మనకి ఇప్పుడు ప్రజెంట్ ఇది డెలివరీ అయిపోయింది అన్న?
డెలివరీ అయింది.
డెలివరీ అయ్యిందంట మనకు
మూడు రోజులు అయింది డెలివరీ, ఏడేడు లీటర్లు ఇస్తుంది.
ఏడు లీటర్లు. ఓకే, ఎన్ని రోజులు అవుతుందన్న?
మూడు రోజులు అయింది.
మూడు రోజులు అయితే అవుతుందంట మనకైతే. ప్రజెంట్ దీని అయితే ఆరుదూడు ఉందా మూడు ఉందా?
ఆడదూడ
ఆరుదూడు ఉంది. ఓకే, ఇప్పుడు మూడు రూపాయలు ఇస్తున్నానా?
రూపాయలు.
ఓకే, మంచి పాలు ఎంత వరకు కట్టుకోవచ్చానా?
ఇంకో లీటర్ అయినా పెరుగుతాయి.
లీటర్ వరకు అయితే పెరుగుతా అంట ఫ్రెండ్స్. చూడొచ్చు ప్రజెంట్ అయితే మనకైతే. అండ్ మనకి దీని ధర ఏం చెప్తారన్న?
దీనికి ఎనభై ఐదు వేలు చెప్పిన, డెబ్బై ఆరు.
ఫైనల్ రేట్ అన్న? డెబ్బై ఆరు వేలకు వస్తుంది. ఓకే, మనకైతే కలర్లు వేస్తుంది ఇప్పుడు. ఓకే చూడొచ్చు.